Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు Swift Dzire వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicles వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Swift Dzire వీడిఐ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు model, two thousand fourteen model. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ఒక లక్ష తిరిగిందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ పైన ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సిల్ టైర్స్ కూడా ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైం పాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్కి ఒరిజినల్ పెయింట్ ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి తెలంగాణలో ఉంది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రం చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. వెహికల్ మాత్రం చాలా మంచి కండిషన్లో ఉంది. ఇంజన్ చాలా బాగుంది. వెహికల్ పైన ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. ఇంజన్ రిపేరింగ్ కానీ ఏం లేదు. మంచి కండిషన్లో ఉంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. Swift Dzire వీడిఐ రెండు వేల పద్నాలుగు మోడల్, రీడింగ్ వచ్చేసి ఒక లక్ష తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.